తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. వచ్చేసింది మీరందరూ దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో Jubilee Hills exit poll survey. Pioneer Poll Strategies వారు ఈ యొక్క ఎగ్జిట్ పోల్ని మనకు పంపించడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ పైన యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది ఏంటి అని చెప్పి. సరే, ఇది ఎగ్జిట్ పోల్ మాత్రమే, అసలైన ఫలితం రేపు 14వ తేదీన ఎన్నికల కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి అప్పుడు తెలుస్తుంది. కానీ ఈ స్ట్రాటజీస్ వాళ్ళు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఇస్తారో ఆ ఎగ్జిట్ పోల్ ఆధారంగా గెలవబోతుంది అనేది ఒక అంచనా. సో ఈ అంచనా ప్రకారంగా ఇప్పుడు పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు ఏ పార్టీ గెలవబోతుంది అనేది చెప్పటం. అందులో ప్రధానంగా ఏంటి అంటే ఓటింగ్ పర్సెంట్, ఇది చాలా కీలకం. హైదరాబాద్ అనగానే ఓటింగ్ పర్సెంట్ జనరల్గా ఎలా ఉంటుందంటే 45 నుంచి 50% లోపే ఉంటుంది. సో గత ఎన్నికల్లో అంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే జూబ్లీ హిల్స్లో అక్కడ ఎన్నికల పర్సంటేజ్ అనేది 47% మాత్రమే నమోదైంది. అయితే ఈరోజు సాయంత్రం 5 గంటలకే 47% దాటిపోయింది. సో ఈ నేపథ్యంలోనే రఫ్గా చెప్పవలసి వస్తే 50% లోపే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఏ పార్టీకి ఎంతెంత ఓట్ షేర్ వచ్చేది, ఎవరు గెలిచే ఆస్కారాలు ఉన్నాయి అనేది ఈ పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు చెబుతున్న దాని ప్రకారంగా ఒకసారి మనం చూద్దాం. ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇక్కడ చూస్తే ఇదిగోండి అభ్యర్థులు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే Maganti Sunitha BRS party, Lankala Deepak Reddy BJP. So ఈ ముగ్గురు త్రిముఖ పోటీ ప్రధానంగా, అఫ్కోర్స్ ఇండిపెండెన్స్ కూడా ఉండాలనుకోండి. ఇదిగోండి ముందుగా ఏంటి అంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ ఏం జరిగింది అనేది బ్రీఫ్గా ఇచ్చారు. సో ఇక్కడ బీఆర్ఎస్కి 80,500 ఓట్లు వస్తే ఓట్ షేర్ 43.9%, కాంగ్రెస్కి 64,000 ఓట్లు వస్తే 35%, బీజేపీకి 25,000 ఓట్లు వస్తే 14%, ఎంఐఎం విడిగా పోటీ చేసింది 7,800 4.2%, నోటాకి 1,300 ఓట్లు 0.7%. సో ఈసారి ఏంటి అంటే ఎంఐఎం కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది. సో ఈ ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ 16,000 మెజారిటీ ఉంటే ఇక్కడ వీళ్ళ 8,000 కలుపుకున్నా ఇంకా 8,000 షార్ట్లో ఉంటుంది, ఏది 2023 ప్రకారంగా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా అంటే లేదు, ఎందుకంటే ఇక్కడ 16,000 మెజారిటీ ఉంది. So 8.9% vote share, so 47.5% ఓవరాల్గా వాళ్ళకు వచ్చింది. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అనేది చూసుకుంటే ఇక్కడ చూడండి కాంటెక్స్చువల్ అబ్జర్వేషన్స్ ఏంటి అంటే urban dynamics, Jubilee Hills is one of the most urbanised constituencies in Telangana. అంటే ఇక్కడ సిటీకి సంబంధించిన ఓటర్లు ఎక్కువ కాబట్టి ప్రొఫెషనల్గా బిజినెస్గా కొంచెం ఎక్కువ ఆదాయ వనరులు ఉన్నవాళ్ళు అనేది కొంచెం సింపతి ఓటింగు ఎంతవరకు ఉంటుంది అనేది దాని యొక్క ఉద్దేశం. అయితే ఈ సింపతి ఫ్యాక్టర్ ఏ మేరకు పనిచేస్తుంది అంటే, గోపీనాథ్ మరణానంతరం ఈ న్యాచురల్ సింపతి వేవు కొంచెం ఆవిడ వితంతు కాబట్టి బీఆర్ఎస్ మరి ఆవిడకి ఇచ్చిన టికెట్ కాబట్టి కొంచెం అనుకున్నంత స్థాయిలో లేకపోయినా కొంత ఓట్ బేస్ అయితే వస్తుంది అనేది. సో కాంగ్రెస్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటి? రూలింగ్ పార్టీ తెలంగాణ అధికారంలో ఉంది కాబట్టి Congress enjoys administrative access, control over local machinery and strong voter mobilization capabilities through district and ward level networks. Financial strength and government visibility further strengthen its reach. అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత ఎడ్జ్ అనేది జనరల్గా ఉంటుంది, అది ఏ రాష్ట్రంలో ఉప ఎన్నిక వచ్చినా. సో ఈ నేపథ్యంలో అధికారం ఉపయోగించుకోవడం, అలాగే ఈ ఓటర్లని కొంత ప్రలోభాలు కావచ్చు, లేకపోతే పథకాల రూపంలో మీరు ఈసారి గెలిస్తే మంచిగా మనకు అవకాశాలు ఉంటే మన పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మన పార్టీని గెలిపించుకుంటే ఉపయోగం, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ని గెలిపించుకుంటే ఏం ఉపయోగం అనే చెప్పే పరిస్థితులు ఉంటాయి. ఇక తర్వాత బీఆర్ఎస్ పొజిషన్ ఏంటి? BRS remains highly active on social media and digital outreach platforms. Despite being out of power at the state level, it retains a loyal base among traditional urban voters, especially those dissatisfied with the current governments in the local governance space. అంటే ఇతను చెబుతున్నది ఏంటి అంటే, ఈ బీఆర్ఎస్ పొజిషన్ ఎలా ఉంటుంది అంటే మామూలుగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, డిజిటల్లో కావచ్చు, అన్ని ప్లాట్ఫామ్ మీద. ఇక్కడ ప్రస్తుతం పవర్లో లేరు కాబట్టి కొంత ఇబ్బందికరమైనా కానీ వాళ్ళు వాళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ని సంపాదించుకునే ఆస్కారం ఉంటుంది. కొంతమంది ఎవరెవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పట్ల అసంతృప్తి ఉంటారో వాళ్ళు కొంత బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపడానికి ఆస్కారం ఉంది అని. ఇక బీజేపీకి వచ్చేసరికి BJP continues to hold limited but consistent voter base, largely confined to upper middle class colonies and certain gated communities. Its vote share is not expected to expand significantly beyond 8 to 9%. అంటే బీజేపీకి ఒక అప్పర్ మిడిల్ క్లాస్లో కొంత ఓట్ షేర్ ఉన్నమాట వాస్తవం, అది కూడా కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్లో అట్లా. సో వాళ్ళకి ఆ 8 to 9% మాత్రం ఉంటుంది అని. ఇక ముస్లిం బీసీ ఓట్ బ్యాంక్ ఇదే మెయిన్ ప్రధానంగా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కీలకం కాబోతుంది. ఎందుకంటే ముస్లిం ఓటర్స్ ఎక్కువ ఉన్నారు, అలాగే బీసీ ఓటర్స్ కూడా ఎక్కువ ఉన్నారు. The Congress is expected to consolidate Muslim and backward community votes more effectively than BRS, particularly under the broader narrative of secular consolidation and welfare promises. ఇక్కడ వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ సంక్షేమ పథకాలు, అట్లాగే ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ కావచ్చు, ఇదంతా కూడా బీసీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ని అలాగే. సో ఇక Hyderabad urban constituency have displayed turnout fatigue consecutive elections. A minor reduction of rise in voter participation can significantly tilt the result due to narrow margins. ఏదైనా సరే కొంతమంది ఓట్లు వెయ్యకుండా వీలైనంత వరకు 1000 ఓట్లు, హైదరాబాద్లో ఓటింగ్ పర్సంటేజ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సో దానివల్ల అంత పెద్దగా మెజార్టీలు ఏమి ఉండవు, కానీ ఏదో కొంచెం అటు ఇటుగా ఉంటుంది మాత్రమే అని చెప్తున్నారు. సో ఇక అర్బన్లో మోస్ట్ అర్బనైజ్, ఇదంతా యాజ్ it is ఇందాక మనం చెప్పుకున్నదే. సో ఇక చూడండి, ఇక కాంగ్రెస్ అడ్వాంటేజ్ ఏంటి? Under 45% to 50% turnout range అట. కాంగ్రెస్కి 45 నుంచి 50% ఓట్ షేర్ రావడానికి ఉంటుంది. If the voter turnout in Jubilee Hills Assembly by election 2025 stays within 45% to 50%, analytical modelling by Pioneer Poll Strategies Private Limited suggest a clear upper hand of the Congress. కాంగ్రెస్కే edge ఉంటుంది అని ఈ సర్వే సంస్థ వాళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా. ఇదిగోండి, Congress performance projection Jubilee Hills by election. ఇదిగోండి, టర్న్అవుట్ 45 to 50% అనేది వాళ్ళు ఇచ్చారన్నమాట. ఇది కాంగ్రెస్కి. ఇదిగోండి, బీఆర్ఎస్కి ఆల్మోస్ట్ ఆల్ ఇదిగోండి ఈ పర్సంటేజ్ 40కి కొంచెం అటు ఇటుగా. ఇక ఆ తర్వాత బీజేపీకి 10% కంటే తక్కువే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ యొక్క సర్వేని బట్టి ఎగ్జిట్ పోల్ వాళ్ళు ఇచ్చింది. ఇక sympathy wave, limited impact, largely confined to a sentimental cluster of BRS loyalists. So limited impact, ఆ ఇంపాక్ట్ కూడా పెద్దగా ఏం లేదు, పరిమితంగానే ఉంది అనేది ఆ సింపతి వేవ్. ఆ తర్వాత Congress machinery strong operational advantage, better voter access and communication infrastructure. అంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కొంచెం ఓటు కన్సాలిడేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేది. నెక్స్ట్ బీఆర్ఎస్ మీడియా ఎడ్జ్. బీఆర్ఎస్కి ఏంటి అంటే సోషల్ మీడియా బలం వాళ్ళకి ప్రధానంగా, డిజిటల్ స్ట్రాటజీస్ కానీ వాటి పరంగా వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ అనేది వాళ్ళు చెప్పడం. ఇక ఆ తర్వాత బీజేపీకి వచ్చేసరికి will influence margins but unlikely to change seat outcome. So కొంచెం వాళ్ళకి ఏదో పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వస్తుంది కానీ వాళ్ళు ఏదో సీటు గెలిచేంత ఆస్కారం అయితే కష్టం అని చెప్పేసి చెప్తున్నారు. So likely outcome 45 to 49% కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అని చెప్పేసి అంటున్నారు. సో ఇదేంటి? If the voter turnout in Jubilee Hills Assembly by elections 2025 stays within 45% to 50%, analytical modelling of Pioneer. So expected margin of victory. ఇదిగోండి, కాంగ్రెస్ పార్టీకి 44%, దాని నుంచి 50%కి టర్న్అవుట్ అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్కి 41 నుంచి 39కి పడిపోయే ఆస్కారం ఉంది. బీజేపీకి 9% నుంచి 8%, నోటాకి 6% అలాగే ఉంది. So Congress momentum, the ruling party benefits from incumbency control, resource access and stronger organized outreach. అదే కదా, వాళ్ళు చాలా ఆర్గనైజ్గా అంటే ఒక పక్కా ప్లానింగ్ ప్రకారంగా పబ్లిక్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారని వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి చేసుకోవడం ఆస్కారం. Government Congress will continue to remain power for the next 3 years, allowing it to use administrative visibility and welfare implementation. ఇక అదే అధికారంలో ఉన్నాం కదా, మీ నియోజకవర్గానికి ఏదైనా మేము చేయడానికి ఆస్కారం ఉంటుంది కాంగ్రెస్ని గెలిపిస్తే అని చెప్పుకోవడానికి వాళ్ళకి అదొక అడ్వాంటేజ్ ఉంది. Despite sympathy for Mrs Maganti Sunitha, BRS remains limited to its loyal base. జనరల్గా ఇదే చెప్తుంది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి అయితే ఈ యొక్క పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్ ద్వారా చెప్పడం జరిగింది. ఇది మొత్తానికి ఇక్కడ పరిస్థితి. ఇక దాని తర్వాత పల్స్ టుడే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్ని పంపించడం జరిగింది. సో యాక్చువల్గా మీరు కనుక గమనించినట్లయితే ఎన్నికలకి ముందు ఈ పల్స్ టుడే వాళ్ళు కూడా బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉందని ఇచ్చారు. కానీ ఇవాళ ఎన్నికలు అయిపోయేసరికి ఇవాళ వాళ్ళ ఎగ్జిట్ పోల్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తే కాంగ్రెస్ పార్టీకి 47%, ఇదిగోండి బీఆర్ఎస్కి 44%, బీజేపీకి 7%, ఇతరులకు 2%. కేవలం 3% మార్జిన్తో కాంగ్రెస్ గెలవడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి ఈ పల్స్ టుడే వాళ్ళు ఈ యొక్క ఎగ్జిట్ పోల్ని విడుదల చేశారు. సో అంటే మనం పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు ఇచ్చింది కూడా 45 to 50% లోపు ఉంటుంది అని చెప్పేసి అన్నారు. So at the same time ఇక్కడ వీళ్ళకి 44% ఉంది, అక్కడ మనకి పయనీర్ పోల్లో 39% వరకు మాత్రమే ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో ఒకటి మాత్రం వాస్తవం, ఈ పర్సంటేజ్ అనేది కొంచెం వేరీ అయినా కానీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని ఈ రెండు సర్వే సంస్థల వాళ్ళు ఇచ్చారు. సో ఇక్కడ స్లైట్ మార్జిన్ జస్ట్ 3% మాత్రమే, అంటే ఇక్కడ చూడండి కేవలం 5,700 ఓట్లు మాత్రమే మెజారిటీ కాంగ్రెస్కి ప్లస్, అంటే మినిమం 5,700 ఓట్లు మెజారిటీ మాత్రం కాంగ్రెస్కి వస్తుంది అని చెప్పేసి అయితే ఈ పల్స్ టుడే వాళ్ళు ఇచ్చారు. ఇది మొత్తానికి ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్లో ఏ పార్టీ గెలవబోతుంది అనేది జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలో ప్రధానంగా కాంగ్రెస్ అని చెప్పేసి ఈ రెండు సంస్థల వాళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా అర్థం చేసుకోవచ్చు. Thank you.